పంచాంగం వాడని సిద్ధాంతులు నేటి సమాజంలో ఎక్కువ. ఎస్, ఖచ్చితంగా ఎక్కువ. వెయ్యిలో తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది పంచాంగం వాడటం లేదు. అంటే కంప్యూటర్ ప్యాకేజీలు వాడుకుంటున్నారేమో, యాప్లు వాడుకుంటున్నారేమో అనుకుంటారేమో, కాదు. పంచాంగం అంటే తిథివార నక్షత్ర యోగకరణాలు, తిథివార నక్షత్ర యోగకరణాలు. ఈ పంచాంగం మార్కెట్ చేసుకుని అమ్ముకునేటువంటి సిద్ధాంతులు కూడా ఎందుకంటే యోగకరణాలు అనే పరిస్థితికి వచ్చారు. కారణం ఏంటంటే శాస్త్రంలో ముహూర్త శాస్త్రం కోసమే పంచాంగం. ఈ జాతకాలు అనేది ఉంది సరే, అది పంచాక్షరి, అవును కాదు, ఆ ఐదు అక్షరాలతో జ్యోతిషం వెళ్ళిపోతూ ఉంటుంది. ఎవడి అదృష్టం వాడి లాటరీ టికెట్ అనమాట. వాడు చెప్పే సిద్ధాంతం టైం బాగుండు ఉంటే వాడు చెప్పింది జరుగుతూ ఉంటాయి, వాడి టైం బాగుండకపోతే జరగవు, అంతే. వాడు అవును అన్నాడు, జరిగింది, వాడి టైం బాగున్నట్లయితే. ఇక వీడి టైం గురించి కాదు ఆలోచిస్తుంది, వీడి జాతకం బాగా చెప్పాడు కూడా కాదు, సిద్ధాంత టైం బాగుందని. వాడు కాదు అన్నాడు, అవలేదు, సిద్ధాంత టైం బాగుంది. వాడు కాదు అన్నాడు, అయ్యింది, సిద్ధాంత టైం బాగాలేదు. వాడు అవునన్నాడు, జరగలేదు, సిద్ధాంత టైం బాగాలేదు. ఇది లాటరీ టికెట్ అనమాట. కాబట్టి జ్యోతిషం నుంచి పక్కన పారేద్దాం. ఆ శాస్త్రం అంతా కూడా, సిద్ధాంత భాగం అంతా కూడా పంచాంగంలో ముహూర్తాలు, విశ్లేషణ, కాలగణనం వాటి కోసం ఏర్పడిసిందంతా కూడా ముహూర్త శాస్త్రాన్ని ప్రధానంగా దృష్టిలో పెట్టుకున్నాయి. ఆ ముహూర్త శాస్త్రానికి ప్రారంభంలోనే యః పంచాంగ విశుద్ధిహీన దినకృత్ సంక్రాంతి హః పాపినాం అంటూ మొదలెడతాడు. అంటే ఏంట్రా నైనా అంటే పంచాంగం. పంచాంగం అంటే ఏమిట్రా? తిథి, వార, నక్షత్ర, యోగకరణాలు. మనం చేసే కార్యక్రమానికి సంబంధించి తిథితో కొన్ని ఫలితాలు, కొన్ని కార్యక్రమాలు కొన్ని తిథుల్లో చేయాలి, కొన్ని కార్యక్రమాలు కొన్ని తిథుల్లో చేయకూడదు. కొన్ని వారాలు కొన్ని కార్యక్రమాలు పనికొస్తాయి, కొన్ని వారాలు కొన్ని కార్యక్రమాలకు పనికిరావు. కొన్ని నక్షత్రాలు కొన్ని కార్యక్రమాలు పనికొస్తాయి, కొన్ని కార్యక్రమాలు పనికిరావు. కొన్ని యోగాలు ఉన్న సమయంలో శుభకార్యాలు చేయకూడదు, కొన్ని కరణాలు ఉన్న సమయంలో శుభకార్యాలు చేయకూడదు అని చెప్పుకుని వచ్చాడు. మీరు అవకాశం ఉంటే భద్రకరణం మీద మీరు ముహూర్త చింతామణి అనే గ్రంథం చదవండి. భద్రముఖం, భద్రపుచ్చం, భద్రకరణం యొక్క విశేషాలను చెప్పుకుంటూ వస్తాడు. ఉన్న పదిహేను ముప్పై గడియల్ని పది పది గడియలతో విడగొట్టుకుంటూ వచ్చి చాలా విశేషంగా చెప్పుకుంటూ వస్తాడు. నేను మన ముహూర్త బాలశిక్షలో కూడా చెప్పుకుంటూ వచ్చేదాన్ని. ఆ భద్రకరణంతో ముడిపెట్టుకుని అప్పులు ఇచ్చే విషయం అని చెప్పుకుంటూ వస్తాడు. త్రిపుష్కర, ద్విపుష్కర అనేటువంటివి, త్రిపాద ద్విపాద నక్షత్రాలు, వాటి వ్యవహారాలు అన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చాయి. ఆ భద్ర అనేది కరణం, ఆ దాంతో పడి శుభకార్య నిషేధాలు చెప్పుకుంటూ వచ్చాడు. ఏమంటే తమిళనాడులో అమావాస్య నాడు పెళ్ళిళ్ళు చేస్తారు కదా, ఎందుకు చేస్తారంటుంటారు. అది మూర్ఖవాదన అనేది మీకు అర్థం కాదు. కారణం అంటే అసలు అందులో ఉండేటువంటి శకుని, నాగం, చతుష్పాత, కింస్తుఘ్న అనేటువంటి అమావాస్య దగ్గరలో ఉన్నటువంటి పాడ్యమికి, అమావాస్యకి, చతుర్దశికి ముడిపడినటువంటి నాలుగు కరణాల్లోనూ శుభకార్యాలు చేయకూడదని చెప్పేశాడు. అలాగే కరణాలతో బేస్ చేసి శాస్త్రం చెప్పాడు. యోగాల్లోకి వస్తే గండ, అతిగండ, తర్వాత వ్యతిపాత, ఇట్లాంటి యోగాలను కూడా చెప్పి ఈ సమయంలో పెళ్ళిళ్ళు చేయదురా అబ్బాయి అని చెప్పాడు. ఏమండి, ఏకవింశ దోషాలు అనేవేమో బ్రహ్మగారు చెప్పాడు, నీ గ్రహాలకి గ్రహాలతో బ్యాలెన్స్ చేసుకో, కానీ ఏకవింశ దోషాలు మాత్రం పాటిస్తూ ముందుకు వెళ్ళు అని చెప్పాడు. మరి ఇట్లాంటి విషయంలో మనం అందరం కూడా ముహూర్తాల్లో యోగకరణాలను చూస్తున్నామా? అసలు యోగకరణాలు లేని పంచాంగాలు ఉన్నాయి. వాటి యోగకరణాలు పంచాంగం అంటే తిథి వార నక్షత్ర యోగకరణాలు ఐదు అంగాలు ఉండాలి. ఐదు అంగాలు లేకుండానే వాళ్ళు పంచాంగం రాస్తారు. వాళ్ళ పంచాంగాలు సేల్స్ బాగా అవుతూ ఉంటాయి, అది కొంటూ ఉంటారు పిచ్చి వాళ్ళందరూ కూడా. మరి వాటికి ఎక్కువగా ప్రయారిటీ ఇస్తూ ఉంటారు. బాగుంది, మీ ఇష్టం, మీరు కొనుక్కోండి. కానీ మరి పంచాంగం కాని దాన్ని పంచాంగం అని పిలుస్తున్నారు, వాళ్ళు రాస్తున్నారు. సరే, అది కొనుక్కునేవాడు అమ్ముకునేవాడు పబ్లికేషన్ వరకు దాన్ని మనం పాయింట్అవుట్ చేయకూడదు. కానీ ముహూర్తం పెట్టడానికి వచ్చేసరికి నువ్వు పెట్టాల్సిన ముహూర్తం సమయంలో గండయోగం ఉందా, లేకపోతే వ్యతిపాత యోగం ఉందా, వీటికి ప్రయారిటీ ఇచ్చి పెడుతున్నారా ఎవరన్నా? వెయ్యిలో తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది పెట్టట్లేదు అని చెప్పాలి. కాబట్టి ఇక్కడ పంచాంగాన్ని వాడుతున్నారా సిద్ధాంతులు? వాడట్లేదు. ఇంకా జన్మ సమయానికి ఉన్నటువంటి విషయాల్లో కూడా యోగకరణాలతో కూడుకున్నటువంటి శాంతి మార్గాలు విశ్వ వాటి విషయాలు చెప్పాడు. కానీ అవి కూడా అసలు ఇక్కడ ముహూర్తానికే పట్టించుకోవట్లేదు, అక్కడ దాకా ఎవడు వెళ్తాడు? ఆ యోగాలు కరణాలు పట్టించుకుంటే ముహూర్తాలు పంచాంగంలో ఎక్కువ రాయలేం కాబట్టి అసలు దాన్ని మొత్తం ఎత్తిపారేశారు. అది రాయకపోతే పంచాంగంలో కొనరు. ఆ పబ్లిక్ అట్లా నడిపిస్తున్నారు. ఎక్కువ ముహూర్తాలు ఉండాలి, ముహూర్తాలు చూపించాలి, ముహూర్తం బలమా లేదా తర్వాత మా పక్కన పెడదాం, వ్యవహారం పూర్తి అయిపోవాలి. కాబట్టి ఇక్కడ ఈ యోగ కరణాలు అనే దాన్ని ఎప్పుడైతే మర్చిపోయారో అప్పుడు ఈ పంచాంగకర్తలు కానీ, జ్యోతిషవేత్తలు కానీ, సిద్ధాంతులుగా పిలబడే వాళ్ళు కానీ, ముహూర్తాలు పెట్టేవాళ్ళు కానీ వీళ్ళెవరూ కూడా పంచాంగాన్ని వాడట్లేదు, పంచాంగంలో ఉన్న అంశాలను వాడట్లేదు. కాబట్టి ఈ పంచాంగం అనేది జ్యోతిషం మీద బతికేవాడికి అక్కర్లేదు. వెరసి ఈ పంచాంగం అనేది జ్యోతిషం మీద బతికేవాడికి ఎవరికి కూడా అక్కర్లేదు. ఈ భారతదేశ ప్రపంచంలో జ్యోతిష్ శాస్త్రాన్ని అడ్డుపెట్టుకుని వ్యాపారం చేస్తున్న దాంట్లో పంచాంగం అక్కర్లేదు ఎవరికి అంటే జ్యోతిషవేత్తలకే. ఇది అందరూ కూడా ప్రత్యక్షంగా ఒప్పుకు తీరాల్సిన అంశం. నమస్కారం, స్వస్తి.